చిత్తూరు తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద జనసేన పార్టీ నేత ఆగ్రహం వ్యక్తం చేశారు. చంద్రబాబు రాష్ట్రాన్ని కాదు చిత్తూరుని డెవలప్ చేయి, సొంత జిల్లాని సొంత జిల్లాని మర్చిపోవద్దు, సొంత జిల్లాని డెవలప్ చేయి అని చెప్పేసి జనసేన పార్టీ నాయకులంతా కూడా ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. చిత్తూరు హైవే రోడ్డు దాని మీద రోడ్డు విస్తరణ చేయాలని చెప్పేసి ప్లాన్ చేస్తున్నారంట. విస్తరణలో భాగంగా పక్కన షాపులంతా ఉంటాయి కాబట్టి ఆ షాపు ఆ షాప్లో వాళ్ళకంతా కూడా ప్రాపర్గా కంపెన్సేషన్ పే చేయండి, తర్వాత కావాలంటే మీరు రోడ్డు విస్తరణ చేసుకోండి అనేసి అందరూ కూడా మాట్లాడుతున్నారు. కానీ ఎమ్మెల్యే గారు ఫస్ట్ రోడ్డు విస్తరణ చేయండి, రోడ్డు విస్తరణ చేయండి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. మరి వాళ్ళకి కంపెన్సేషన్ పరిస్థితి ఏమిటి? సో దానికి ఆగ్రహించినటువంటి ఆ షాప్ యజమానులు వాళ్ళంతా కూడా ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఆ మీటింగ్లో జనసేన పార్టీ నాయకుడు సీరియస్గా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే మీద సీరియస్ అయ్యాడు. ఎమ్మెల్యే చెప్పినా అంతే, చట్టం చట్టమే, ఆ తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే పో అని చెప్పేసి ఒక బూతు మాట్లాడి కూటమి ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ రెడ్డి మీద జనసేన నాయకుడు ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. చిత్తూరులోని ఓ హోటల్లో నిన్న హైరోడ్ భవన యజమానుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో సర్వసభ్య సమావేశం కూడా నిర్వహించారు. దానికి అధ్యక్షుడు వెంకటేష్ నాయుడు ఆయన మాట్లాడుతూ చిత్తూరులోని హైరోడ్ వంద అడుగుల వరకు విస్తరించాలని చెప్పేసి ఉంది, తాము ఎమ్మెల్యేతో మాట్లాడి ఎనభై అడుగులకు ఒప్పించామని చెప్పేసి ఆయన మాట్లాడడం కూడా జరిగింది. పరిహారం, అదేవిధంగా టీడీఆర్ బాండ్లు ఏది కావాలో అభిప్రాయాలు చెప్పాలని చెప్పేసి ఆయన కోరినాడు. ఇంతలో సభలో కూర్చున్న జనసేన నాయకుడు దయరాం నాయుడు మాట్లాడుతూ, ఎమ్మెల్యే ఎవరు చెప్పడానికి, ఎమ్మెల్యే ఒక పోరంబోకు, ఆ రోజు పవన్ కళ్యాణ్ చిత్తూరుకు వచ్చినప్పుడు హైరోడ్ భవన యజమానులకు పరిహారం ఇవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పాడు. ఇప్పుడు కూడా ఆయన వద్దకే వెళ్తాం, కూటమి ఉంటుందో ఊడిపోతుందో తెలియదు, ఎప్పుడు ఊడిపోతుందో ఎప్పుడు ఉంటుందో తెలియదు, ఒకవేళ ఊడిపోయిందనుకో అప్పుడు పరిస్థితి ఏమిటి? నీవా నది నీరంతా ఇళ్లలోకి వచ్చేస్తుంది. ఫస్ట్ కొట్టాల్సింది ఆ నది పక్కన ఉన్నటువంటి అక్రమ నిర్మాణాలని, ఫస్ట్ వాటిని తోయండి అని చెప్పేసి ఆయన ఆగ్రహం కూడా వ్యక్తం చేశాడు. చంద్రబాబు అమెరికా, యూరప్ పోయే ఫండ్స్ తీసుకొస్తా, రాష్ట్రం మొత్తం అభివృద్ధి చేస్తా అంటున్నాడు. ముందు చిత్తూరు హై రోడ్ని అభివృద్ధి చేయండి, శ్మశానంలాగా తయారైంది హై రోడ్ అనేసి తీవ్ర ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు. మరో మహిళ మాట్లాడుతూ, ప్రభుత్వం పనికిరాని భూములకు కోట్ల రూపాయలు పరిహారం ఇస్తుంది, ఇవన్నీ ఎమ్మెల్యేకి తెలియదా? ఎంతసేపు బిల్డింగ్లు కొట్టేయండి కొట్టేయండి అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే గారు అంటున్నారు, ఆయనకి పేరు వచ్చేయాలి, మరి మేము రోడ్డును పడాలా అని చెప్పేసి ఒక మహిళ కూడా ఆగ్రహం వ్యక్తం చేసింది. మొత్తంగా చిత్తూరు హైరోడ్డు విస్తరణకు పరిహారం ఇస్తేనే అంగీకరిస్తాం, టీడీఆర్ బాండ్లు తమకు వద్దు అని చెప్పేసి సర్వసభ్య సమావేశంలో వాళ్ళు తీర్మానం చేయడం కూడా జరిగింది. అంతే కదా, అది ఎప్పుడు కంప్లీట్ అవుతుందో తెలియదు, అది ఎప్పటికి ఇస్తారో తెలియదు, మళ్ళీ ప్రభుత్వాలు మారాయంటే పరిస్థితి ఎలా ఉంటుందో తెలియదు. కాబట్టి ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసిన తర్వాత రోడ్డు విస్తరణ పనులు స్టార్ట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అందరూ కూడా అడ్వైస్ ఇస్తున్నారు. మళ్ళీ ఎమ్మెల్యే గారు మాత్రం ఆయన చెప్పిందే వేదం అన్నట్టు ఆయన ముందుకు వెళ్తున్నాడంట. సో దాన్ని జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళు, అదేవిధంగా బిల్డింగ్స్ యజమానంతా కూడా ఖండించడం జరిగింది. ఒకసారి జనసేన పార్టీ నాయకుడు మాట్లాడిన మాటలు మీరందరూ ఒకసారి వినండి.
ఎమ్మెల్యే చెప్పినా సరే ఎమ్మెల్యే పొరబోకు. రెండు వేల మంది ఈ ఈ మా హక్కు ఉంది. మా ఎమ్మెల్యే చెప్పినంత మాత్రాన చట్టము చట్టమే. ఎమ్మెల్యే చెప్పినా ముఖ్యమంత్రి చెప్పినా రెండు వందల మంది హక్కులు కాపాడవలసిందే. ప్రతి ఒక్కరికి అది వాడి హక్కు, వాడి ఆస్తి హక్కు. వాడు ఎవడు ఎవడు తీర్చలేడు ఎవడు కూడా. నా- నేను ఒక అడుగు ఇవ్వను, అందరూ ఒక అడుగు ఇవ్వద్దు. చేస్తారు. Yes, చేయండి. ఒక్క అడుగు ఇవ్వం. మేము రెండు వేల పదిహేడులో పెట్టినప్పటి నుంచి కాంపెన్సేట్ ఇస్తేనే ఇస్తామని ఆ రోజు నుంచి పోరాడుతున్నాము. కాబట్టి ఖచ్చితంగా డబ్బులు ఇస్తేనే, కాబట్టి డబ్బులు ఇస్తేనే మనం రా- ఇస్తాం. ఈ నోటిఫికేషన్ ఇవ్వలే, కాంపెన్సేషన్ ఇవ్వలే. చేస్తేనే ప్రతి ఒక్క అడుగుకి వాళ్ళు కాంపెన్సేషన్ నాలుగు రెట్లు ఇస్తేనే చట్టంలో లా టూ థౌసండ్ యాక్ట్ ప్రకారం ఎంత ఉందో ఆ కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే. ఈ రెండు వేలు ఈ రెండు వందల బిల్డింగ్ ఓనర్లు రెండు లక్షల మంది ఓటర్లు అనేది పోరంబోకుతనం, పెద్ద పోరంబోకుతనం. ప్రజలు ఎక్కడైనా ఎవరండి రెండు వందలు మా హక్కు అది. అంటే రెండు వేల మంది ఉంది, అందరికీ వాళ్ళు మెజారిటీ ఇచ్చేస్తానంటే కొట్టేస్తా ఎక్కడ పోతాం? ప్రజాస్వామ్యం ఒప్పుకునే ప్రసక్తే లేదు. వీళ్ళందరి తరపు నేనే చెప్పేస్తున్నా, ప్రతి అడుగుకే కాంపెన్సేషన్ ఇస్తేనే ఇస్తాను. లేదు ఇవ్వము. ఏం చెప్తారు చెప్పండి. ఆలోచించి నిజాలు చెప్తా, నిజాలు చెప్తా.